eroju devuni vagdanam, మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులును కుమార్తెలను అయిందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. రెండు కొరింథీయులకు ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు ఈ పత్రిక రాశారు. ఇక్కడ సందర్భం ఏంటంటే, కొరింథీయులు అవిశ్వాసులతో కలిసి ఉండకండి, వారితో సాంగత్యం చేయకండి. మీరు ప్రభువును నమ్ముకున్న తర్వాత, క్రీస్తును నమ్ముకున్న తర్వాత మీకు విగ్రహాలతో సంబంధం ఏముంది? మీరు విగ్రహారాధనతో కానీ, విగ్రహాలకు సంబంధించిన ఎటువంటి పనులతో కానీ మీకు ఏం సంబంధం ఉంది? మీరు ప్రత్యేకించబడిన వారు అని పౌలు కొరింథీయులకు చెబుతున్నాడు. ఆ సందర్భంలో దేవుడు మనకి ఏమై ఉన్నాడో ఇక్కడ పౌలు చెబుతున్నాడు. దేవుడు మనకి తండ్రి అయి ఉన్నాడు. అవిశ్వాసులు, విగ్రహారాధికులు, దేవుడిని తెలుసుకోలేని వారు, వారి జీవితంలో ఏదో ఒక తెలియని లోటు ఉంటుంది. కుటుంబంలో సంబంధాల విషయంలో కావచ్చు, సామాజిక విషయంలో కావచ్చు, వారు ఎంత ఎదిగినా వారికి ఏదో ఒకటి సంతృప్తి లేకుండానే ఉంటుంది. అందుకే వారు ఎప్పుడూ కూడా వివిధ రకాల విగ్రహారాధనలు అటువంటివన్నీ చేస్తూ ఉంటారు, ఆ శాంతి కోసము, ఆ సమాధానం కోసం. అయితే వారు అక్కడ అది పొందుకోలేరు. పౌలు అదే చెప్తున్నాడు, కొరింథీయులారా, మీరు అవిశ్వాసులతో ఎందుకు ఉంటారు? అవిశ్వాసులతో మీకేంటి సాంగత్యము? మీరిప్పుడు చీకటిలో లేరు, మీరు వెలుగులోకి వచ్చారు, క్రీస్తును నమ్ముకున్నారు. యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత, ప్రభువుగా అంగీకరించిన తర్వాత మీకు దేవుడే తండ్రి. అవిశ్వాసులు వారికి శాంతి లేదు కాబట్టి విగ్రహారాధన వైపు వెళ్తారు. కానీ మీరు వెలుగులో ఉండి దేవుడు మీకు తండ్రిగా ఉన్నప్పుడు మీకు విగ్రహారాధనతో సంబంధం ఏముంది అని పౌలు కొరింథీయులను హెచ్చరిస్తున్నాడు. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సింది, దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. మనల్ని కుమారులుగాను కుమార్తెలుగాను దేవుడు పిలుస్తున్నాడు. మీరు ఇంకా లోకం వైపు, ఇతర విశ్వాసాల వైపు చూస్తుంటే ఈరోజే మీరు వాటి నుండి బయటికి రండి. దేవుడు మీకు తండ్రి. దేవుడు సర్వసృష్టికర్త అయిన దేవుడు సమస్తమును చేసి తన మాట ద్వారా చేసి నడిపిస్తున్న దేవుడు మిమ్మల్ని పిల్లలు అంటున్నప్పుడు మీకు వేరేవెందుకు? ఈ లోకం ఎందుకు? తండ్రి అయిన దేవుని దగ్గరికి వచ్చే కృపని మనకి ప్రసాదించినప్పుడు మనం వేటే వేరే వాటి వైపు వెంపర్లాడక్కర్లొద్దు, వాటి వైపు వెళ్ళక్కర్లొద్దు. పౌలు ఇక్కడ కొరింథీయులకు ఏమి వార్నింగ్ అయితే ఇస్తున్నాడో మనం కూడా అదే గుర్తుపెట్టుకోవాలి. దేవుడైన తండ్రి మనల్ని పిల్లలుగా పిలుస్తున్నాడు. అది గుర్తుపెట్టుకుని మనం అవిశ్వాసుల వలె విగ్రహారాధన వైపు వెళ్లకుండా జీవము గల దేవుని ఆరాధిద్దాం. విగ్రహారాధన అంటే మనం మన ఊర్లో చూసే గుళ్ళో ఉండే విగ్రహాలు మాత్రమే కాదు, మన జీవితంలో మన మనస్సులో చాలా విషయాల్ని మనం విగ్రహాలుగా చేసుకుని వాటిని ఆరాధించి ఉండొచ్చు. అవి ఏంటో మనం తెలుసుకుని వాటి నుండి బయటికి రావాలి. మన పని ఒక విగ్రహంగా మారుండొచ్చు, మన ప్రేమ ఒక విగ్రహంగా మారుండొచ్చు, మన కోరికలు ఒక విగ్రహంగా మారుండొచ్చు. ఇవన్నీ కూడా విగ్రహాలుగా మారి ఉంటే వాటి నుంచి బయటికి రండి. జీవము గల దేవుణ్ణి మాత్రమే మనం ఆరాధించి విగ్రహారాధనను వదిలిపెట్టి ప్రభు అయిన క్రీస్తును ఆరాధిద్దాం. అంతేకాకుండా ఒకవేళ మీరు మీ జీవితంలో నిరాశ నిస్పృహతో ఉండుంటే, నాకెవ్వరూ లేరు, మా కుటుంబంలో నాకు తోడెవ్వరూ లేరు, సమాజంలో నన్ను ఎవరు పట్టించుకోరు అని నిస్పృహతో ఉంటే ఇప్పుడే ధైర్యం తెచ్చుకొనండి. ఈ వాగ్దానము మీకే. దేవుడు చెప్తున్నాడు, నువ్వు నా కుమారుడివి, నువ్వు నా కుమార్తెవి. ఈ వాగ్దానాన్ని బలంగా పట్టుకుని విశ్వసించి తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుని యొద్దకు మనకు మార్గాన్ని స్థిరపరిచిన ప్రభు అయిన క్రీస్తుని ఆరాధిద్దాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సత్యస్వరూపి, జీవము గల దేవా, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా, ఈ వాక్యంలో మేము చదువుకున్నట్లు మీరు మమ్మల్ని కుమారుడు, కుమార్తెలు అని పిలుస్తున్నారు దేవా, దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము దానికి అర్హులము కాదు, మాలో చాలా పాపం ఉంది, మేము మీకు విధేయులుగా నడవట్లేదు. అయినా సరే మేము అవిధేయులుగా ఉన్నా మీరు ఎప్పుడూ విధేయులుగానే ఉన్నారు ప్రభువా. దానిని బట్టి మీకు వందనాలు దేవా. తండ్రి, మీ యొక్క పిలుపునకు మేము విధేయత చూపించేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మీ కుమారులుగా, కుమార్తెలుగా ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు మీ నామానికి మంచి పేరు తీసుకొచ్చేలాగా, మీ రాజ్యానికి మంచి పేరు తీసుకొచ్చేలాగా మేము బ్రతికేలాగున మీరు మమ్మల్ని నడిపించండి ప్రభువా. మాలో ఉన్న పాపమును, శోధనలు తీసివేయండి ప్రభువా. వాటి నుండి మేము బయటికి వచ్చి మీ మార్గంలో, మీ చిత్తంలో మేము నడుచులాగున మమ్మల్ని మీరే నడిపించండి పరిశుద్ధాత్మదేవ. మా సమస్తమును, మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాము. మా కష్టాలు, బాధలు అన్నీ మీకు తెలుసు ప్రభువా. వాటిలో మీరు మాకు తోడున్నారని కూడా మాకు తెలుసు ప్రభువా. మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసించి మీ నామానికి, మీ చిత్తానికి మేము లోబడి మీ సువార్తను ఇతరులకు పంచి విశ్వాసములో మేము మరింత ఎదిగేలాగా మీరే మమ్మల్ని నడిపించండి. మరొకసారి మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్.